ఒక వ్యక్తి యొక్క పుట్టినరోజు ఆ వ్యక్తి సాధారణ లక్షణాలు, వ్యక్తిత్వ లక్షణాలు, కెరీర్, ప్రేమ, జీవితం, వివాహం మొదలైన వాటిని ప్రభావితం చేస్తుంది. ప్రతిరోజుకి ఓ ప్రాధాన్యత ఉంటుంది. పుట్టిన వారాన్ని బట్టి ఆయా వ్యక్తుల స్వభావం కూడా ఆధారపడి ఉంటుంది. ఈరోజు శనివారం పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉంటాయి, స్వభావం ఏంటి చూద్దాం. శనివారం శక్తిమంతమైన గ్రహం శనిచే పాలించబడుతుంది. సౌర వ్యవస్థలో రెండవ అతిపెద్ద గ్రహం మరియు సూర్యుడికి దూరంగా ఉంటుంది. కాబట్టి శనివారాన్ని చాలామంది వారంలోని ఏడవ లేదా చివరి రోజుగా పరిగణిస్తారు. శని లేదా శనిగ్రహం శక్తిమంతమైన గ్రహంగా పరిగణిస్తారు. కాబట్టి ఆ రోజు పుట్టిన వారిపై శనిగ్రహం లోతైన ప్రభావాన్ని చూపిస్తుంది. వేద శాస్త్రం ప్రకారం జాతకంలో శని స్థానం మరియు కదలిక చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. తత్ఫలితంగా శనివారం పుట్టినవారు కష్టపడి పనిచేయడం, స్థిరత్వం, క్రమశిక్షణ మరియు న్యాయవర్తన కలిగిన వారై ఉంటారు. శనివారం జన్మించిన వారి జీవితానికి దృఢమైన విధానాన్ని తీసుకునే నిశ్చయాత్మక వ్యక్తులు వీళ్ళు. నిదానంగా, స్థిరంగా కష్టపడి పనిచేసే వాళ్లలాగా ఉంటారు. క్రమశిక్షణతో ఇతరులకి భిన్నంగా ఉంటారు. తెలివైన మరియు వృత్తిపరమైన ఆచరణాత్మక జీవితంలో సరళమైన విధానాన్ని అనుసరిస్తారు. కొన్నిసార్లు మొండిగా మరియు అనుమానాస్పదంగా ఉండొచ్చు. శనివారం జన్మించిన వ్యక్తుల కుటుంబ వ్యవస్థలో ప్రముఖ స్థానాన్ని ఆక్రమిస్తారు. శనివారం జన్మించిన వ్యక్తులు ఏదైనా సాధించాలని కోరుకుంటే ఖచ్చితంగా సాధించిన వారే ఉంటారు. పరిణితి చెందిన వ్యక్తులు ఇతరులని తొందరగా నమ్మరు. బలమైన సంబంధాన్ని ఏర్పరచుకున్నప్పుడు కనెక్ట్ కావడానికి అవతలి వ్యక్తులకు అద్భుతమైన వ్యక్తులుగా కనిపిస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వారి ఆకాంక్షలను, లక్ష్యాలను విజయానికి చేరుకోవడానికి గొప్ప ప్రయత్నం చేస్తారు. పుస్తక పరిజ్ఞానం ఎక్కువగా ఉంటుంది. శనివారం జన్మించిన వారు ముదురు రంగులో కలిగి ఉంటారు. స్వభావంతో అంతర్ముఖులుగా ఉంటారు. అపారమైన సహనం ఉంటుంది. సులభంగా అయితే కోపం రాదు. స్వతహాగా దాతృత్వం కలిగి ఉంటారు. పేదలకు సేవడం చేయడం పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. పదునైన వ్యాపార చతురత ఉంటుంది. నిబద్ధత ఉంటుంది. పరిపూర్ణత ఉంటుంది. వృత్తిలో విజయం సాధించేలాగా ఉంటాయి. లావాదేవీలు ముఖ్యంగా వ్యాపారంగా ఆస్తిగా మారతాయి. సహజ వ్యాపారవేత్తలు ఏ రూపంలో అయినా రాణిస్తారు. మొండిగా మరియు కష్టంగా కూడా ఉంటారండోయ్. విశాల హృదయం కలిగి ఉంటారు. ప్రేమ భాగస్వాములకు తమను తాము పూర్తిగా అర్పిస్తారు, సమర్పించుకుంటారు. కాకపోతే కాస్త సిగ్గెక్కువ. స్వతహాగా వ్యక్తుల స్వభావాన్ని పరిశీలించి అర్థం చేసుకుని వాళ్లతో ఎంపిక చేసుకుని ఉంటారు. వీళ్ళు చాలా చాలా తెలివైన వ్యక్తులు. నైపుణ్యం వారి వివాహ సంబంధాలు మరియు సమస్యల పరిష్కారంలో కూడా కనిపిస్తుంది. ఎక్కువగా ఫిర్యాదు చేయడం వీళ్లలో ఉన్న మైనస్.
అనుమానాస్పద స్వభావం, అసూయపడే ధోరణి కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. జీవిత భాగస్వాములకు కూడా వ్యక్తిగత స్వేచ్ఛను కాస్త ఇవ్వడం తక్కువే, అది ఇవ్వాలి వీళ్ళు. పిరికి స్వభావాన్ని కాస్త కలిగి ఉంటారు. ఇవన్నీ తగ్గించుకుంటేనే వీళ్ళ వైవాహిక జీవితం సుఖంగా ఉంటుంది.